హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి మాపాప నైన్కా బర్త్డే గురించి అని చెప్పి వాళ్ళ డాడీ సర్ప్రైజ్ కిందన ప్లాన్ చేసిన ట్రిప్ అనమాట. సో ఇప్పుడు మేమైతే ఊటీ అయితే బయలుదేరుతున్నాము. సో రెడీ అయిపోయామండి. సో మార్నింగ్ అంతా కూడా లగేజ్ ప్యాకింగ్, ఇల్లు క్లీనింగ్లు అవన్నీ కూడా చేసేసుకున్నాను. యాక్చువల్లీ నాకు ఈ యొక్క ట్రిప్ గురించి చెప్పడం కూడా ఒక రెండు రోజుల ముందే చెప్పారండి. సో దామన్ వెళ్ళి వచ్చిన ఒక వన్ వీక్ ఇంకా వీడియోస్ అవన్నీ కూడా అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాను. సో రెండు రోజుల ముందు చెప్పేటప్పటికల్లా అమ్మో దామన్ వీడియోస్ అవన్నీ కూడా కంటిన్యూటీ పోతుందని చెప్పేసి ఈ రెండు రోజులు కూడా కంటిన్యూషన్గా వీడియో ఎడిటింగ్ అవన్నీ కూడా చేసేసి నేను మీకు షెడ్యూల్లో అయితే పెట్టేయడం మూలన కంటిన్యూషన్గా ఆ యొక్క వ్లాగ్స్ అనేది వచ్చేసినాయి. సో ఇంకా కొత్తగా సాక్సెస్ అవన్నీ కూడా తీసుకున్నానండి. ఆల్రెడీ పాత ఉన్నాయి కానీ సో ఈసారి జర్నీకి ఏంటంటే చెప్పల్స్ కాకుండా సా షూస్ వేసుకుని వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇందులో అయితే కొంచెం స్నాక్స్ అలాగే మా యొక్క బట్టలు అవన్నీ కూడా సర్దేశాను. సో ఎండలు అవన్నీ కూడా చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయండి. మా యొక్క ట్రైన్ అనేది సికింద్రాబాద్ నుంచి తిరువనంతపురం వరకునే అండి. మేము మధ్యలో కోయంబత్తూరులో అయితే దిగిపోతాము. అక్కడ నుంచి ఊటీ అయితే బస్ మీద అయితే వెళ్తామండి. సో అదనమాట. సో నాయనక అయితే చూస్తున్నారు కదా, బ్యాగ్ తన బ్యాగ్ అదే క్యారీ చేసుకుంటానని చెప్పేసి ఇంకా అదే వేసుకుంటూ ఉన్నది. సో ఎండలు అవన్నీ కూడా చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయండి. కార్లో ఏంటంటే ఇప్పుడే కదా ఎక్కాము, సరిగ్గా ఎక్కువగా కూలింగ్ అదంతా కూడా రావట్లేదు. ఇంకా అందు గురించి అని చెప్పి నైన్కి అయితే వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. అండ్ ఇక్కడ మా హస్బెండ్ ఏంటంటే ఎలాగో స్టేషన్కి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ రోజు మార్నింగ్ ఏంటంటే దామన్లో నేను మ్యారేజ్ వ్లాగ్స్ అవన్నీ కూడా అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను కదండి. ఆ రోజు అప్లోడ్ చేసిన వ్లాగ్ ఏంటంటే ఫూలోంకి హల్దీ వ్లాగ్ అనేది అప్లోడ్ చేశాను. యాక్చువల్లీ నేను అప్లోడ్ చేసిన వెంటనే మా హస్బెండ్ అయితే చూస్తారు, బట్ ఏంటంటే ఆ రోజు కొంచెం ఆయనకి వర్క్ అదంతా కూడా ఉండడం మూలాన చూడలేకపోయారు. ఎలాగో ఇంకా కార్లో ఖాళీయే కదా అని చెప్పి ఆ వ్లాగ్ అనేది చూస్తూ ఉన్నారు. మొత్తానికి అయితే సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసానండి. టెన్త్ ప్లాట్ఫామ్ మీదకి ఇంకా దిగాము. వచ్చిన వెంటనే ఇంకా ట్రైన్ అదంతా కూడా రెడీగానే ఉన్నది.
Hi hi twelve twenty departure Thiruvananthapuram వరకు. కోయంబత్తూర్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్తుంది. Nineteen and half hours journey, eleven thirty kilometres. Hi Nainika, ఫ్రెష్గా ఉంది పకోడీ. కా కార్లో బాగుందా జర్నీ? ఫ్రెష్గా ఉందా? హాయిగా. వెదర్ కొద్దిగా బెటర్.
సో విన్నారు కదా, ఈ యొక్క ట్రైన్ అనేది సికింద్రాబాద్లో స్టార్ట్ అయ్యి తిరువనంతపురం వరకు ఇంకా వెళ్తుంది. మధ్యలో అయితే తిరుపతి కూడా టచ్ అవుతూ ఉంటుంది. సో ఇంకా మేము స్టేషన్కి వచ్చిన వెంటనే ట్రైన్ అదంతా కూడా రెడీగా ఉన్నదండి. ఇంకా లగేజ్ అదంతా కూడా పెట్టేసి ఇంక నేను ట్రైన్లో అయితే కూర్చున్నాను. ఇంకా మాపాప మా హస్బెండ్ అయితే ఇంకా ట్రైన్ అదంతా కూడా మూవ్ అవ్వడానికి ఇంకా కొంచెం టైం ఉన్నది కదా అని చెప్పి బయటకైతే దిగున్నారు. అండ్ మొత్తానికి అయితే ట్రైన్ అదంతా కూడా మూవ్ అయిపోయిందండి.
కొంచెం జర్నీ అదంతా కూడా లాంగ్ జర్నీ కదా, కొంచెం అది కూడా హార్డ్ టైమింగ్ అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి తర్వాత రోజు మార్నింగ్ వరకు జర్నీ, అది కూడా లాంగ్ జర్నీ కాబట్టి కొంచెం టఫ్గానే ఉన్నది. యాక్చువల్లీ ఏసీకి బుక్ చేద్దామని చెప్పేసి అనుకుంటే ఏసీకి అయితే టికెట్స్ అవన్నీ కూడా బుక్ అయిపోయినాయండి ముందుగానే. సో ఇంకా అందు గురించి అని చెప్పి నాన్ ఏసీకి అయితే ఇంకా మా హస్బెండ్ బుక్ చేశారు. సో మొత్తానికి అయితే మార్నింగ్ రైట్ టైంకే ఇంకా కోయంబత్తూర్ అయితే రీచ్ అయిపోయాము. సో యాక్చువల్లీ ఏంటంటే గుంటూరు వరకు ఏంటంటే ట్రైన్ అదంతా కూడా లేట్గా నడిచింది, కానీ గుంటూరు తర్వాత నుంచి ట్రైన్ అదంతా కూడా కంప్లీట్గా కరెక్ట్ టైంలో అయితే ఇంకా వెళ్తూనే ఉన్నదండి. రైట్ టైంకి ఇంకా మేము కోయంబత్తూర్ స్టేషన్లో అయితే దిగిపోయాము. కోయంబత్తూర్ స్టేషన్లో ఏంటంటే మనకు మొత్తం అంతా కూడా అండర్ బ్రిడ్జ్లా అయితే ఉంటుందన్నమాట. ఆ యొక్క ప్లాట్ఫామ్ నుంచి ఇలా మెట్ల ద్వారా కిందకి దిగి అక్కడ నుంచి మళ్ళీ పైకెక్కి స్టేషన్ బయటకు అయితే వెళ్ళాలి. సో ఇదంతా కూడా చాలా కొత్తగా అయితే అనిపించింది అనమాట. సో నేను ఎప్పుడు వెళ్ళినా సరే స్టేషన్స్ అవన్నీ కూడా ఎస్కలేటర్ ద్వారా వెళ్ళి ఇలా అండర్ గ్రౌండ్ చూడడం అదంతా కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా మేము అండర్ గ్రౌండ్ నుంచి ఇంకా పైకి అయితే వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వచ్చేసామండి. సో ఇంక మార్నింగ్ అవడంతో పెద్దగా క్రౌడ్ అదంతా కూడా ఎక్కువ లేదు. That weather అదంతా కూడా చాలా క్లౌడీ క్లౌడీగా అయితే ఉన్నదండి. అప్పుడే లైట్గా వర్షం అదంతా కూడా పడి ఆగినట్టున్నది. ఇంకా స్టేషన్ అదంతా కూడా చాలా నీట్గా చాలా చాలా మంచిగా అయితే ఉన్నది. సో అప్పటికే టైం అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైం అయితే అయ్యిందండి. ఇంకా ఏంటంటే ఇంక మా హస్బెండ్ ముందు బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి ఊటీకి వెళ్దాము అని చెప్పేసి అన్నారు. సో ఇంక రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే ఇంకా ఒక హోటల్ అయితే ఉన్నదండి. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్కి అయితే పొంగల్ అదంతా కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. ఈ యొక్క తమిళనాడు సైడ్ ఏంటంటే పొంగల్ అదంతా కూడా చాలా చాలా బాగా చేస్తూ ఉంటారు. ఎప్పుడు మేము చెన్నై వెళ్ళినా తిరుపతి వెళ్ళినా సరే ఈ యొక్క పొంగల్ అనేది ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉంటాను. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఈ హోటల్లో కూడా ఇంకా నాకు ఒక ప్లేటు, మా హస్బెండ్కి ఒక ప్లేటు పొంగల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. చాలా ఎక్కువ క్వాంటిటీ ఇచ్చారండి. సో ఇంక నైన్కి సపరేట్గా అయితే తీసుకోలేదు, మా దాంట్లోనే కొంచెం కొంచెంగా షేర్ చేసేటప్పటికల్లా దాంతో అయితే ఇంకా టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా బిల్ అయితే వన్ ఎయిటీ రూపీస్ అయ్యిందండి. రెండు ప్లేట్స్ పొంగల్ అలాగే టూ బాటిల్స్ వాటర్ తీసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా ఆటో అదంతా కూడా బుక్ చేసేసారు. సో ఆటో గురించి అయితే వెయిట్ చేస్తున్నాము. సో మేము తిన్న హోటల్ అయితే మింట్ అండ్ మిర్చి అండి, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే ఉంటుంది. మరీ ఎక్కువ దూరం అయితే వెళ్ళవలసిన అయితే అవసరం అస్సలు ఉండదు. క్లైమేట్ అదంతా కూడా చాలా బాగుందండి. ఇంకా ఆటో కూడా వచ్చేసింది. లగేజ్ అదంతా కూడా బ్యాగ్ పెట్టేసుకుని ఇంకా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో వెదర్ అదంతా కూడా చాలా ప్లెజెంట్గా అయితే ఉన్నది. ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా ఎండ అదంతా కూడా స్టార్ట్ అవుతూ ఉన్నది. సో ఇది నాకు కోయంబత్తూర్లో మెయిన్ బస్ స్టాండ్ ఏంటో నాకు తెలియదు, కానీ ఊటీ వెళ్ళే బస్సెస్ అవన్నీ కూడా ఇక్కడే ఉంటాయంట. సో అందు గురించి అని చెప్పి ఈ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్సులు అవన్నీ కూడా మరీ ఎక్కువగా అయితే ఏమీ లేవండి. సో మార్నింగ్ అవడంతో ఏంటంటే బస్ స్టాండ్ అదంతా కూడా ఫుల్గా వాటర్ వేసి క్లీన్ చేసి వస్తూ ఉన్నారు.
అండ్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అలాగే స్నాక్స్ అవన్నీ కూడా కొనుక్కోవడానికి అయితే కొన్ని స్టాల్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ మొత్తానికి అయితే ఇంకా ఊటీ బస్ వెళ్ళేది అయితే రెడీగా అయితే ఉన్నదండి. ఇంకా లోపలికి వెళ్ళి లగేజ్ అవన్నీ కూడా పెట్టేయాలి. ఇక్కడ ఏంటంటే బయట డిస్ప్లే బోర్డు ఊటీ అని ఇంగ్లీష్లో రాసున్నా సరే తెలుస్తూ ఉంటుంది, బట్ ఏంటంటే ఇంకా రాసలేదు, తమిళ్లోనే ఉన్నది. సో ఇంకా అందరినీ కనుక్కునేటప్పటికల్లా ఈ బస్ అయితే రెడీగా ఉన్నది వెళ్ళండి అనేటప్పటికల్లా ఇంక ఈ బస్సు అయితే ఎక్కేసాము. ఈ బస్సు ఏంటంటే రైట్ సైడ్ ఏంటంటే త్రీ సీట్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ అయితే టూ సీట్స్ అయితే ఉంటాయి. నైన్కా ఏంటంటే ఇంకా టికెట్ అయితే తీసుకున్నామండి. సో ఫార్టీ రూపీస్ అనమాట ఊటీ వరకుని. స్పెషల్ సీట్ కావాలంటే కంపల్సరీగా టికెట్ అనేది తీసుకోవాలి చిన్నపిల్లలకైనా సరే. సో నైన్కాకి అయితే ఫార్టీ రూపీస్ హాఫ్ టికెట్ అయితే తీసుకున్నారు. అండ్ మాకైతే ఈచ్ పర్ పర్సన్కి అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే అయ్యిందండి కోయంబత్తూరు నుంచి ఊటీ వరకు అనమాట. రేట్స్ కూడా చాలా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. నాకు ఒకటే ఒకటి మైనస్ ఏమనిపించింది ఏంటంటే మనం కాళ్ళు పెట్టుకునే స్పేస్ అదంతా కూడా చాలా చాలా తక్కువగా అయితే ఉన్నది. అండ్ ఊటీలో ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ అవన్నీ కూడా అలో చేయరండి. సో అందు గురించి అని చెప్పి వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా మనం ఇక్కడే వదిలేయాలి. సో ఇవన్నీ విషయం నాకు తెలుసు కాబట్టి ఇంక ఇంటి దగ్గర నుంచి నేను ఒక water bottle, steel water bottle అనేది క్యారీ చేసి అయితే తీసుకొచ్చేసాను. అండ్ ఇంకా బస్ అదంతా కూడా స్టార్ట్ అయిపోయిందండి. సో ఇంకా ఊటీ అనగానే ఇంకా ఆబ్వియస్లీ రూట్ అదంతా కూడా కంప్లీట్గా ఘాట్, అలాగే ఫుల్ ఆఫ్ ట్రీస్ అవన్నీ కూడా ఉంటాయి కదా. జర్నీ అదంతా కూడా చాలా చాలా బాగా అయితే జరుగుతూ ఉన్నది. సో ఇంకా ఘాట్ అదంతా కూడా మొదలైందో లేదో ఇంకా నయనకాకి ఏంటంటే కొంచెం అన్ఈజీగా అయితే అనిపించింది. ఇంకా ఇమీడియట్గా ఇంకా బస్సులో అయితే ఇంకా పడుకుని పోయిందండి. అండ్ నాకేంటంటే ఘాట్ ఎక్కుతూ ఉన్నాను అనుకోండి, చెవులోంచి ఏదో ఎయిర్ పోయినట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. ఒక పక్కన ఏంటంటే ఒక్కొక్కసారి చెవు నొప్పి కూడా వస్తూ ఉంటుంది. సో ఇదంతా కూడా ఏంటంటే మెట్టుపాలెం దగ్గర అండి. చాలా చాలా మంచిగా గ్రీనరీగా అయితే ఉన్నదని చెప్పి క్యాప్చర్ చేశానన్నమాట. మొత్తానికి అయితే ఇంకా ఇక్కడ ఘాట్ రోడ్ అదంతా కూడా ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొంతమందికి అయితే ఘాట్ రోడ్ అదంతా కూడా పడదు కదండి, వామిటింగ్స్ అయ్యే వాళ్ళకైతే ఇంకా మరీ మరీ ఈ చిరాకు చిరాకుగా అయితే ఉంటుంది. బట్ నాకైతే ఘాట్ రోడ్ అయితే పడుతుంది కానీ బట్ చెప్పాను కదా చెవులోంచి కొంచెం ఎయిర్ పోయినట్టు, చెవి నొప్పి వచ్చినట్టు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ ఘాట్ అయితే మరీ డీప్ డీప్ కర్వ్స్లా అయితే ఉన్నాయండి. సో వచ్చేది వెళ్ళేవి ఈ రూట్ మీదే కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ అవన్నీ కూడా ఉండడం మూలాన బాగానే ఉంటుంది, కానీ ఇంకా చూస్తున్న వాళ్ళకి కొంచెం టెన్షన్గానే ఉంటుంది. కోయంబత్తూరు నుంచి ఊటీ వెళ్ళే దారి మధ్యలో మనకి మెట్టుపాలెం అయితే ఉంటుందండి. కోయంబత్తూరు నుంచి మెట్టుపాలెం వరకు మనకి ఫ్లాట్ రోడ్ అయితే ఉంటుంది. మెట్టుపాలెం నుంచి ఊటీ వరకు అయితే మనకి కంప్లీట్ ఘాట్ అయితే ఉంటుంది. సో కోయంబత్తూరు నుంచి మనకి మెట్టుపాలెం అయితే ఒక వన్ అవర్ అయితే ఇంకా బై బస్సు కాబట్టి వన్ అవర్లో అయితే రీచ్ అవుతాము. అండ్ ఊటీకి మెట్టుపాలెం నుంచి ఊటీ అయితే ఇంకొక రెండున్నర గంటలు అయితే పడుతుందండి. మొత్తానికి అయితే బస్ మీద వెళ్ళేవాళ్ళు ఒక మూడున్నర గంటలు అయితే టైం పడుతుంది కోయంబత్తూరు నుంచి ఊటీ అయితే. సో ఇంకా మేము బస్ మీద వెళ్తున్నాం కాబట్టి ఒక మూడున్నర గంటలు అయితే టైం అదంతా కూడా తీసుకున్నది. ఘాట్ కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి కదండి. సో మేము బస్ కాదు, మేము కార్ అదంతా కూడా బుక్ చేసుకుంటాము అంటే కోయంబత్తూరులో కూడా ఇలాగ వెహికల్స్ అవన్నీ కూడా ఉంటాయండి, క్యాబ్స్ అవన్నీ కూడా. మనకి తెలిసిందైతే ఒక మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఆ రేంజ్ అయితే తీసుకుంటూ ఉంటారు కోయంబత్తూరు నుంచి ఊటీ రావడానికి అయితే. అండ్ మేమైతే ఊటీ అయితే వచ్చేసామండి. సో బస్ స్టాండ్లో అయితే దిగిపోయాము. సో మా హస్బెండ్ ఆల్రెడీ ఇంకా ఊటీలో రూమ్ అదంతా కూడా బుక్ చేసేసారు ముందుగానే. సో ఇంకా మేము మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ క్వార్టర్ లెస్ వన్ అయితే అయిపోయిందండి. మాకు యాక్చువల్లీ టూ ఓ క్లాక్కి టాయ్ ట్రైన్ అదంతా కూడా మా హస్బెండ్ ముందుగానే రిజర్వేషన్ చేసేసారు ఊటీలోనే. సో అక్కడికైతే వెళ్ళాలి. సో ఇంకా బస్ స్టాండ్లో రీచ్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కదా. సో ఇంకా బస్ స్టాండ్ నుంచి మా యొక్క రూమ్ అదంతా కూడా వాకబుల్ డిస్టెన్సేనండి. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా గబగబా ఇంక రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా టాయ్ ట్రైన్ అదంతా కూడా ఎక్కేయాలి. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా ఇంకా బయటకు వెళ్దాం ఎందుకులే అని చెప్పేసి ఇంక రూమ్కే తెప్పించుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా చూపించాను కదా, ఆ బ్లూ కలర్లో కనిపించింది కదండి షెడ్ లాగా, అదే టాయ్ ట్రైన్ రైల్వే స్టేషన్ అనమాట. సో ఇంక మా యొక్క హోటల్ నుంచి వాకబుల్లే, చాలా చాలా దగ్గరే. ఇంకా అందు గురించి అని చెప్పి రూమ్ అదంతా కూడా ఇక్కడే బుక్ చేసుకున్నాము. సో రూమ్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నదండి. సో ఇంకొచ్చిన వెంటనే లగేజెస్ అవన్నీ కూడా పక్కన పడేసి కొంచెం రిలాక్స్ అవుదాము ఒక టెన్ మినిట్స్, కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అదంతా కూడా చేసేసి ఇంకా టాయ్ ట్రైన్కి అయితే వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. బట్ ఇలా రూమ్కి వచ్చామో లేదో ఏంటంటే హాట్ వాటర్ అయితే లేదండి. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ రూల్స్ అంట morning seven to nine nine thirty వరకు ఇంకా హాట్ వాటర్ అయితే వస్తుంది, ఆ తర్వాత అయితే నార్మల్ వాటర్ వేసారని చెప్పేసి అన్నారు. ట్యాప్స్ తిప్పేటప్పటికల్లా ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళు అయితే చల్లగా అయితే ఉన్నాయండి. సో ఇంకా ఆ రోజు అయితే ఇంక దిగిన తర్వాత జస్ట్ నేను మొహము, కాళ్ళు, చేతులు అవన్నీ కూడా వాష్ చేసేసుకుని డ్రెస్ అదంతా కూడా మార్చేసుకున్నాను. అండ్ ఇంకా లంచ్కి అయితే ఇంకా బయట నుంచి అయితే ఇంకా రూమ్ బాయ్ ఉంటారు కదండి, సో వాళ్ళతోనే తెప్పించేసుకున్నాం. వైట్ రైస్, లెమన్ పికిల్, అలాగే వంకాయ కర్రీ, రసము, ఇంకా ఒక పప్పు లాంటిది ఇచ్చారు, అలాగే సేమియా కూడా ఇచ్చారండి. సో క్యాబేజ్ పొడి కూరలు అయితే ఇచ్చారు. టేస్ట్ అదంతా కూడా బాగుందన్నమాట, కంప్లీట్గా వెజిటేరియనే. గబగబా ఇంకా మేము లంచ్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ అయితే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో రెడీగా ట్రైన్ అదంతా కూడా ఉన్నదండి. సో ఇంకా రూమ్ నుంచి ఇంకా రైల్వే స్టేషన్కి వస్తున్నప్పుడు వీడియో అదంతా కూడా ఏం క్యాప్చర్ చేయలేదు. అప్పటికే మేము రూమ్ దగ్గర నుంచి వస్తే రైల్వే స్టేషన్ అదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ట్రైన్ వచ్చేస్తున్నది. ఇంకా గబా గబా పరిగెట్టుకుని మొత్తానికి అయితే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో లక్కీగా ఏంటంటే ట్రైన్ అదంతా కూడా మూవ్ అవ్వలేదు. వన్స్ ట్రైన్ అదంతా కూడా మూవ్ అయిపోయింది అనుకోండి, వేస్ట్ కదా టికెట్ డబ్బులు అవన్నీ కూడా. ముందుగానే రిజర్వేషన్ అయితే చేసుకోవాలన్నమాట దీనికైతే. సో చూస్తున్నారు కదా ఉదగమంగళం అనమాట. సో ఊటీని అయితే ఉదగమంగళం అంటూ ఉంటారండి. సో ఇక్కడ నుంచి ఏంటంటే కూనూరు వరకు ఈ యొక్క టాయ్ ట్రైన్ మీద అయితే ఇంకా వెళ్ళాలి. ట్రైన్ ఎక్స్పీరియన్స్ అదంతా కూడా చాలా బాగుందండి. నైన్కా ఇలాగా ఊటీ రావడం, ఇలాంటి ట్రైన్ అదంతా కూడా ఎక్కడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో తన బర్త్డే గురించి అని చెప్పి వాళ్ళ డాడీ అయితే ఇలా ట్రిప్ అనేది ఇంకా ప్లాన్ చేశారనమాట. సో ఊటీ అదంతా కూడా మధ్యాహ్నం ఇప్పుడు ఏంటంటే మనకు సమ్మర్ కదా, లైట్గా ఇంకా ఆ యొక్క బ్రీజ్ అదంతా కూడా చాలా చల్లగా అయితే ఉన్నదండి. ఇంకా నైట్ అయితే ఇంకా మరీ ఘోరం, చాలా ఇంకా ఐస్ దాంట్లో ఉన్నట్టయితే ఫ్రిడ్జ్లో కూర్చున్నట్టయితే ఉన్నదన్నమాట ఈ సమ్మర్ టైం అయినా సరే. సో ఇలాంటి టైంలో వస్తే బాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే వింటర్ టైంలో, రైనీ టైంలో వచ్చామనుకోండి అసలు ఎంజాయ్ చేయడానికి పెద్దగా అయితే ఏమీ అనిపించదు. ఇదే కరెక్ట్ టైం అన్నట్టు అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ట్రైన్ అదంతా కూడా కేవ్స్ లోపల నుంచి వెళ్తుంటే నైన్కి అయితే ఫుల్గా అయితే చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నది. సో ఈ యొక్క ట్రైన్ అనేది కాస్ట్ పర్ హెడ్ అయితే వన్ సిక్స్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. సో ఒక వైపు వెళ్ళడానికి, మళ్ళీ రెండో వైపు రావడానికి కూడా one sixty rupees per head. ఇప్పుడైతే వెదర్ ఆఫ్టర్నూన్ టైంలో అయితే twenty four degrees twenty five degrees అయితే ఉంటుంది. నైట్ టైం అయితే ట్వెల్వ్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్కి అయితే పడిపోతుందండి. సో నాకేంటంటే ముందు రోజు నుంచి జర్నీ కదా, కొంచెం హెడేక్ హెడేక్గా అయితే ఉన్నది. ఇంకా అందు గురించి అని చెప్పి ఫేస్ అదంతా కూడా చాలా చాలా డల్గా అయితే ఉన్నది. అండ్ మాకు రూమ్ కాస్ట్ అయితే మేము టూ డేస్కి అయితే బుక్ చేసుకున్నామండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే రూమ్ అదంతా కూడా తీసుకున్నారు టూ డేస్కి కూడా అని. అండ్ మొత్తానికి అయితే కూనూరు అయితే వచ్చామండి. సో ఇంకా మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసేసారు. ఇక్కడైతే ఒక వన్ అవర్ అయితే ఉండాలండి. వెళ్ళి షాపింగ్ చేసుకునే వాళ్ళు ఈ కూనూరులో కూడా షాపింగ్ అదంతా కూడా చేసుకుని బయటకు వెళ్ళి వన్ అవర్ పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసి ట్రైన్ అదంతా కూడా రెడీగా ఉంటుంది, అప్పుడైతే ఎక్కేయచ్చు. ఇక్కడ ఏంటంటే మమ్మల్ని డ్రాప్ చేసిన ట్రైన్ అదంతా కూడా ఇంజిన్ అయితే మార్చుతున్నారు. కూనూరు నుంచి మెట్టుపాలెం వరకు కొంతమంది ప్యాసింజర్స్ మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఎక్కుతూ ఉంటారు. సో ఇంక ఈ వన్ అవర్ అదంతా కూడా ఇక్కడైతే మేము బయట షాపింగ్ అదంతా కూడా ఏం వెళ్ళలేదు, జస్ట్ రైల్వే స్టేషన్లోనే టైం అదంతా కూడా స్పెండ్ చేసామండి. సో నైన్కి అయితే బాగా బాగా అయితే ఊటీ ట్రిప్ అదంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నది. ఇంకా చలిగా అయితే ఉంటుంది కదండి, ఎండ ఉన్నా సరే ఆ యొక్క ఎయిర్ అదంతా కూడా చాలా చల్లగా అయితే ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి నైన్కాకి అయితే స్వెటర్ అదంతా కూడా వేసేసాను. బట్ పెద్దవాళ్ళు వాళ్ళు ఏంటంటే కొంచెం తట్టుకునేగలిగేటట్టే ఉన్నారు. నైట్ టైం అయితే చాలా చాలా చల్లగా అయితే ఉన్నది. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా ఇంకో ట్రైన్ అయితే వచ్చేసింది. సో ఇంకా ఈ ట్రైన్లోనే ఇప్పుడు మేమైతే ఇంకా మళ్ళీ ఊటీ అయితే ఇంకా వెళ్తామండి. సో ఇందాక వచ్చిన ట్రైన్ ఒకలా అయితే ఉన్నది అండ్ ఇప్పుడు వచ్చిన ట్రైన్ అయితే ఇంకోలా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా సీటింగ్ అదంతా కూడా అని. సో ఇంకా మనకి ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి తేడా లేకుండా పర్ హెడ్ మనకి సెపరేట్ సెపరేట్గా అయితే టికెట్స్ అవన్నీ కూడా తీసుకోవాలి. ఈవెన్ ట్రైన్ అయినా సరే బస్ అయినా సరే సీట్స్ అవన్నీ కూడా కొంచెం కంజెస్టెడ్గా అయితే ఉన్నట్టయితే అనిపిస్తూ ఉన్నది మనం కంపారిటివ్ ఇటు సైడ్ తెలంగాణ, ఆంధ్ర ఇవన్నీ కూడా చూసేటప్పటికల్లా అని. మొత్తానికి అయితే ట్రైన్ అదంతా కూడా వచ్చేసిందండి. సో ఇంక ఎక్కే వాళ్ళు అయితే ఎక్కేయచ్చు. చాలామంది ఇక్కడ టీలు కాఫీలు వేడివేడిగా ఉంటాయి కదా, బజ్జీలు అలాంటివన్నీ కూడా కొనుక్కున్నారు. బట్ మేమైతే ఏమీ తీసుకోలేదు. మా హస్బెండ్ అయితే టీ అదంతా కూడా తాగారు. ఇక్కడ టీ అవన్నీ కూడా ఫేమస్ కదా, రకరకాల మసాలా టీలు అవన్నీ కూడా ఉంటాయి. సో టీ అయితే తాగారు. అలాగే నేను నయనక బిస్కెట్స్ ఏవో తినుకుంటూ మొత్తానికి అయితే ట్రైన్ అదంతా కూడా ఎక్కేసాము. సో ఇంకా రిజర్వేషన్ చేయించుకున్న ప్యాసింజర్స్ అందరూ కూడా రావాలి కదండి. సో ఇంకా టీసీ అదంతా కూడా వచ్చేసి మన యొక్క నేమ్స్ అవన్నీ కూడా అడుగుతారు. ఇంకా అడిగితే ఇంకా మనం చెప్పేయడమేనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సింగిల్ ట్రాక్ అండి. సో ఇంక ఇక్కడ కూనూరు నుంచి మళ్ళీ ఇంకా ఊటీ వెళ్ళేటప్పుడు ట్రైన్ అదంతా కూడా బ్యాక్ చేసుకుని మళ్ళీ ముందుకైతే వెళ్తుందన్నమాట. సో ట్రైన్ ఎక్స్పీరియన్స్ అదంతా కూడా చాలా చాలా బాగుందండి. ట్రైన్ అదంతా కూడా మనకి టోటల్ టైం అయితే ఒక మూడున్నర గంటల టైం అయితే పడుతుంది. మధ్యలో ఒక వన్ అవర్ మనల్ని ఇక్కడ కూనూరు స్టేషన్లో అయితే ఆపారు కదా. సో ఇంకా నేను వెళ్ళేటప్పుడు అయితే కూనూరు వరకు కొంచెం డల్గా అయితే ఉన్నాను, కానీ ఇంకా కూనూరు నుంచి ఊటీ వెళ్ళేటప్పటికి ఇంకా ఫామ్లోకి అయితే వచ్చాను అనమాట. కొంచెం అప్పుడు యాక్టివ్ మోడ్లోకి అయితే వచ్చాను. సో లోపల సీటింగ్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పెద్దవాళ్ళు, చక్కగా పిల్లలు హాలిడేస్ కదా ఇప్పుడు, సో పిల్లల్ని తీసుకుని వచ్చే వాళ్ళు అందరూ కూడా భలే అయితే వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో నాకు అదే అనిపించిందండి, ఇలాంటి ఊటీ ఇలాంటి కొంచెం మనకి ఎక్కువగా చల్లని ప్రదేశాలకు రావాలి అంటే సమ్మర్ టైమే బెస్ట్ అని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే ముందుగానే అన్నీ కూడా రిజర్వేషన్స్ అవన్నీ కూడా చేయించుకుని వస్తేనే మనం ట్రిప్ అదంతా కూడా బాగా అయితే ఎంజాయ్ చేయగలుగుతూ ఉంటాం. అదే విధంగా అయితే మేము రిజర్వేషన్ చేయించుకోవడం మూలానే చక్కగా అయితే ట్రిప్ అదంతా కూడా అనుకున్నట్టు అయితే ఇంకా జరుగుతూ ఉన్నదండి. అండ్ నైన్కా ఏంటంటే ముందు కూర్చుంటానంటది, ఒకసారి ఏమో వాళ్ళ డాడీ దగ్గర కూర్చుంటానంటూ ఉంటుంది. మొత్తానికి అయితే ప్రతి ఒక్కరికి కూడా విండో సీట్ అయితే కావాలి కదండి, ఎందుకంటే బయట నేచర్ అదంతా కూడా చూడడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు కదా. అండ్ ఇక్కడ అయితే ఇవన్నీ కూడా యూకలిప్టస్ ఆయిల్ చెట్లే అండి. మంచి స్మెల్ అదంతా కూడా వస్తూ ఉన్నదన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఘాట్ అదంతా కూడా కిందన హౌసెస్ అవన్నీ ఎలా కనిపిస్తూ ఉన్నాయో, కొంచెం పీక్ పాయింట్లా అయితే ఉన్నది, బాగుంది కదా అని చెప్పి చిన్నగా అయితే క్యాప్చర్ చేశాను. నైన్కా అయితే చాలా చాలా బాగా అయితే ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నదండి. అండ్ అలాగే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా ఇంకా తీసుకున్న అవన్నీ కూడా నేను మీకు లాస్ట్లో అయితే యాడ్ చేశాను, ఒకసారి చూడండి. ఎవరైనా సరే ఊటీ వెళ్ళాలనుకుంటే ఈ టైంలోనే వెళ్ళండి. ఇంకా మనకి ఇటు సైడ్ ఆంధ్ర, తెలంగాణ ఇవన్నీ కూడా కొంచెం సమ్మర్లో అయితే చాలా చాలా ఎక్కువ ఎండల్లో అయితే ఉంటాయి కదండి. ఇంకా మన తెలంగాణ అయినా సరే పర్వాలేదు, కానీ ఆంధ్రాలో అయితే ఇంకా సమ్మర్ అనగానే పీక్స్లో అయితే ఉంటుందన్నమాట. సమ్మర్ అనగానే నాకు ఆంధ్ర అంటే అదే భయం వేసేస్తూ ఉంటుంది. బట్ పిల్లలకి ఏంటంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేదే ఈ మే ఆ టైంలోనే కదా. ఇంకా తప్పకుండా మమ్మీ వాళ్ళ ఇంటికి, అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి కదండి. సో అదనమాట. సో మొత్తానికి అయితే ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం, ఊటీ రైల్వే స్టేషన్కి.
ఇంకా బాటిల్ మేము క్యారీ చేసినవి అయితే ఇంకా వాటర్ అదంతా కూడా అయిపోయింది. సో ఇంక ఇక్కడ ఏంటంటే షాప్స్లో ఫైవ్ లీటర్ క్యాన్స్ అయితే అమ్ముతూ ఉంటారు. సో ఇంక దారి మధ్యలో అయితే ఫైవ్ లీటర్ క్యాన్స్ అదంతా కూడా తీసుకుని అయితే ఇంక రూమ్కి అయితే వచ్చేసాము. ఇంక రూమ్కి వచ్చిన వెంటనే ఇంకొక హాఫ్ అన్ అవర్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పడుకుని పోయామండి నేను నయనక. ఫస్ట్ నయనక పడుకొని పడుకొని అన్నది, కానీ ఆ రూమ్లో టీవీ చూస్తూ తనకి ఏంటంటే చిన్న చిన్న కార్టూన్స్వి చూసుకుంటూ పడుకుని పోయిందనమాట అలాగా. సో ఇంక మా హస్బెండ్ వర్క్ ఉంటే ఆ వర్క్ అదంతా కూడా చేసుకుని ఇంకా మా రూమ్ ఏంటంటే రోడ్ సైడ్ నుంచి అయితే బాగా కనిపిస్తూ ఉంటుంది వ్యూ అదంతా కూడా అని. సో ఇంకా నైట్ చూస్తున్నారు కదా, వెహికల్స్ అవన్నీ కూడా వెళ్ళేవి వచ్చేవి అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో వెదర్ అదంతా కూడా చాలా చాలా చల్లగా అయితే ఉన్నదండి. ఇంకా ఏంటంటే మేము ఎలాగో పడుకున్నాం కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా బయటకు వెళ్ళి కొంచెం అలాగా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చారు. ఇక్కడైతే మాకు రూమ్ దగ్గర నుంచి చాలా చాలా హార్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అదనమాట. తర్వాత రోజే నైన్కా బర్త్డే అండి. సో నైన్కా బర్త్డే రోజు ఏంటంటే మేము మొత్తం ఊటీ అంతా కూడా లైక్ వ్యాన్స్ ఉంటాయి కదండి, సో వ్యాన్ అదంతా కూడా బుక్ చేసుకున్నాం అనమాట. అంటే ఇద్దరమే కాకుండా మొత్తం ఊటీ సైట్ సీయింగ్ చూడటానికి వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళందరితో పాటు మేము కూడా హోటల్ వాళ్ళకి చెప్పేటప్పటికల్లా వ్యాన్ అదంతా కూడా వాళ్ళే బుక్ చేసేసారు. సో ఇంకా అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఊటీ నైట్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. వెదర్ అదంతా కూడా చాలా చల్లగా ఉన్నదంట. మేమైతే ఇంక రగ్గులు అవన్నీ కూడా కప్పేసుకుని అయితే పడుకుని పోయాము. ఇక్కడ ఏంటంటే ఎంత పెద్ద హోటల్ అయినా సరే రూమ్లో ఏసీ ఫ్యాన్ కూడా ఉండదండి. ఏసీ అయితే ఆబ్వియస్లీ పెట్టరనుకోండి, ఇంకా రూమ్లో ఫ్యాన్ కూడా ఉండదన్నమాట. అబ్జర్వ్ చేసింది అయితే అది ఎక్కడ ఉండదంట. ఏ రూమ్స్ అయినా సరే ఎంత పెద్ద పెద్ద హోటల్స్లో అయినా సరే ఫ్యాన్ అదంతా కూడా ఏమీ ఉండదటండి. సో అదనమాట. సో నైట్ అదంతా కూడా ఇంకా మా హస్బెండ్ అలాగా ఇంకా సిటీ అదంతా కూడా ఇంకా చూసుకుంటూ ఇంకా తిరుగుతూ ఉన్నారు. అండ్ ఇంకా అదంతా కూడా ఒకసారి తిరిగి వచ్చేసేటప్పుడు ఇంకా నైట్ డిన్నర్కి ఏదన్నా సరే పార్సిల్ చేయించుకుని తెచ్చేద్దాము ఇంకా రూమ్కి అని చెప్పేసి అనుకున్నారంట. సో ఇదంతా కూడా మా హస్బెండ్ రికార్డ్ చేసిన వీడియో అదంతా కూడానండి. సో ఇదంతా కూడా ఏంటంటే మా యొక్క రూమ్ నుంచి రైల్వే స్టేషన్ కానీ బస్ స్టేషన్ కానీ షాపింగ్ కానీ అదంతా కూడా వాకబుల్ డిస్టెన్సే కాబట్టి హాయిగా అలా నడుచుకుంటూ ఇంకా సిటీ అదంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి అయితే చూపిస్తున్నారు. సో మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు అందరూ కూడా స్వెటర్లు, మాస్క్లు, అలాగే ఇంకా ఈ యొక్క హెడ్ క్యాప్స్ అవన్నీ కూడా వేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇంకా ఓవరాల్గా ఊటీ ఎక్స్పీరియన్స్ అదంతా కూడా మంచిగానే జరిగిందండి ఫస్ట్ డే అయితే. సో అదనమాట. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా తర్వాత వీడియో అయితే నేను నైన్కా బర్త్డే రోజు ఏమేం ప్లేసెస్కి వెళ్ళాము ఊటీలో అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మీ యొక్క కమెంట్ అనేది కింద కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఈరోజు తీయించుకున్న కొన్ని పిక్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే యాడ్ చేశానండి. సో ఇంకా ఒక చిన్న లైక్ మటుకు ఇవ్వడం మటుకు అసలు మర్చిపోవద్దు. అలాగే నయనిక బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ కూడా Thank you thank you thank you so much. So ఇంకా లైవ్ అప్డేట్స్ అవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేస్తాను కాబట్టి ఇన్స్టాగ్రామ్ ఎవరన్నా సరే ఫాలో అవ్వలేని వాళ్ళు ఉంటే Teju Creative Thoughts అనేది ఉంటుందండి. అక్కడికి వెళ్ళి నా యొక్క ఇన్స్టాగ్రామ్ని కూడా చక్కగా వెళ్ళి ఫాలో అయితే అవ్వచ్చు అనమాట. So thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.